IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోంది. గంటకు 3 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతోందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 12 గంటల్లో ఇది అల్పపీడనంగా బలహీనపడుతుందని వెల్లడించింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో కుండపోత వాన పడుతోంది. రేపు, ఎల్లుండి కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోంది. గంటకు 3 కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదులుతోందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 12 గంటల్లో ఇది అల్పపీడనంగా బలహీనపడుతుందని వెల్లడించింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో కుండపోత వాన పడుతోంది. రేపు, ఎల్లుండి కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
హైదరాబాద్ నగరంలో వరుసగా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా అయితే కొంత జనజీవనం అస్తవ్యస్తంగా అయిందని చెప్పొచ్చు. అయితే కొంత ముసురు పట్టింది. భారీ వర్షం పడకుండా హెవీగా కాకుండా నార్మల్గా వర్షం కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఒక మోస్తారుగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి. నిన్న సాయంత్రం నుంచి నగరం అంతా కూడా ముసురు అదే విధంగా పట్టింది. దాంతో రోడ్లన్నీ కూడా స్లిప్పరీగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. పడ్డ చినుకు పడ్డట్టుగా చెరువులలోకి, హుస్సేన్ సాగర్లోకి, మూసీలోకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, హుస్సేన్ సాగర్కు సంబంధించి ఆ పైనుంచి వరద వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎక్కువగా వరద పెరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. జిహెచ్ఎంసీకి ఏర్పాటు చేసినటువంటి ఒక తూమునైతే ఓపెన్ చేసి దాని నుంచి నీళ్లు వెళ్లే విధంగా చూస్తున్నారు. దాంతోపాటు ఒక గేటును కూడా ఏర్పాటు చేశారు గతంలోనే. కాబట్టి ఈ రెండింటి ద్వారా వరద నీరు దాదాపు 3500 నుంచి 4000 క్యూసెక్ల వరకు వరద నీరుని అయితే కిందికి వదులుతున్నారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి హుస్సేన్ సాగర్ అయితే మాత్రం ఇంకా కొంత అవకాశం ఉంది. మొన్న కురిసినటువంటి వర్షంలో ఎఫ్టీఎల్కు చేరినప్పటికీ ఇప్పుడు మాత్రం ఎఫ్టీఎల్కు చేరలేదు. ఇంకా 20 సెంటీమీటర్ల వరకు తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 513.41 మీటర్ల వరకు ఎఫ్టీఎల్ ఉన్నప్పటికీ ఇప్పటికీ 513.
20 వరకు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు తగ్గట్లుగా ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ లేక్స్కి సంబంధించి హుస్సేన్ సాగర్ లేక్ విభాగం అధికారులు దీన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పైనుంచి వచ్చేటువంటి వరద ఆధారంగా కింది స్థాయికి తూము ఉండడం కారణంగా కొంచెం ఎక్కువ వాటర్ను పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ అది లేకుంటే మాత్రం వరద వచ్చింది వచ్చినట్టుగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుండే. కానీ హెవీ ఫ్లడ్ వచ్చినా కూడా తట్టుకునే విధంగా ఈ తూమును గతంలో ఏర్పాటు చేశారు కాబట్టి అందుకు అనుగుణంగా దీన్ని వరద నీటిని కిందికి పంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక తెలంగాణకు సంబంధించినటువంటి వరకు రెడ్ అలర్ట్ను అయితే జారీ నుంచి రెడ్ అలర్ట్ను తొలగించినటువంటి అధికారులు ఇటు ఆరెంజ్ అలర్ట్ను అదేవిధంగా ఎల్లో అలర్ట్ను తెలంగాణ వ్యాప్తంగా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మంచిర్యాల, ఆసిఫాబాదు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, కొమరం భీం తో పాటు మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాల్లో కొంత ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాదు, రాజన్న సిరిసిల్ల, అదేవిధంగా కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కురిసేటువంటి అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా కొన్నిసార్లు గాలులు కూడా విపరీతంగా వీచేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రెగ్యులర్గా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగిపొర్లడంతో పాటు అనేక జలాశయాలకు వరద నీరు ఎక్కువగా ఉండడంతో అక్కడ అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసింది. వాటిలో భాగంగానే కలెక్టర్లు వాటన్నింటినీ కూడా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇక గ్రేటర్ పరిధిలో ఉండేటువంటి పరిస్థితి పైన జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ నుంచి ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తూ అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే సిబ్బందిని అక్కడికి పంపించే విధంగా అవసరమైనటువంటి ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో, అన్ని సర్కిళ్ల వ్యవధిలో, అదేవిధంగా వార్డు స్థాయిలో కూడా సిబ్బంది కేటాయించబడి ఉండడంతో ఏ వార్డులోనైనా ఎక్కువ వరద ఉంటే ఆ పక్కన ఉండేటువంటి వార్డులకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ సిబ్బందిని కానీ అదేవిధంగా మాన్సూన్ ఎమర్జెన్సీ టీములను కానీ అక్కడికి పంపించి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. అందుకు అనుగుణంగా అయితే అన్ని విభాగాల అధికారులు జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం నుంచి అలర్ట్గా ఉన్నటువంటి పరిస్థితి గ్రేటర్ పరిధిలో ఉంది.
Thank you Ramudu for the updates. మొత్తానికి హైదరాబాద్లో పరిస్థితి ఎలా ఉంది? రానున్న 2 రోజులు కూడా వర్షాలు పడే అవకాశం కనిపిస్తోంది. దానికి తగ్గట్టే అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మాన్సూన్ టీమ్స్ కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.